మున్సిపల్ ఎన్నికలు వస్తున్నటువంటి వేళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద డ్రామా లేపుతూ, డ్రామాలకు తెరదీస్తూ ఈరోజు KTR గారికి ఫోన్ ట్యాపింగ్ విషయంలో సిట్టు విచారణకు హాజరుగమ్మని ఇవ్వడం చూస్తూ ఉంటే చందమామ కథలు చిన్నగా ఉన్నప్పుడు చదువుకున్నట్టున్నాయి ఇతని యొక్క డైరెక్షన్ చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి. ఈరోజు సిట్ అంతా కూడా రేవంత్ రెడ్డి డైరెక్షన్లో, రేవంత్ రెడ్డి మరి ఏ డైరెక్షన్లో నడపమంటే ఆ డైరెక్షన్లో సిట్ నడుపుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చిన 2 సంవత్సరాల 2 నెలల నుంచి ఇదే విషయాన్ని రోజు ఒక టీవీ సీరియల్ లాగా నడుపుతూ ఉన్నారు. మరి ఇప్పటికి కూడా ఎన్నికల్లో ఎదుర్కొనేటువంటి ధైర్యం లేక ఇప్పటికే వస్తున్నటువంటి ప్రజాక్షేత్రంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వస్తున్నటువంటి పవనాలను చూసి భయపడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దాని నుంచి దృష్టి మరలించడానికే ఈరోజు చీప్ టాక్టిక్స్లో భాగంగానే మొన్న harish rao, నేడు KTR, ఎల్లుండి ఇంకెవరో అన్నట్టు పద్ధతుల్లో చేస్తూ ఉన్నారు. ఎన్ని కుయుక్తులు పన్నినా, ఏ రకంగా మానసికంగా ఇబ్బంది పెట్టాలని చూసినా తప్పకుండా రేపు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా అధికార కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్తారు. మీ యొక్క పరిపాలన మరి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాలనే ఉద్దేశంలో ఉండాలి, కానీ వాటిని తప్పించుకోవడానికి ఇలాంటి ఎత్తుగడలు చేయడాన్ని ప్రజలు హర్షించరనే విషయాన్ని గుర్తెరగాలి. ఇప్పటికైనా ఇలాంటి చౌకబారు ఆలోచనలకు స్వస్తి పలికి మరి ఈ యొక్క విషయాలను ఇంతటితో స్వస్తి పలికితే బాగుంటుంది. లేకపోతే మాత్రం BRS పార్టీ కార్యకర్తల యొక్క ఆగ్రహానికి ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేత రేవంత్ రెడ్డి గురికాక తప్పదే విషయాన్ని హెచ్చరిక చేస్తా ఉంది.
ఈరోజు రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు రాబోతా ఉన్నాయని మరి ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఒక భయం, ఒక రకమైనటువంటి భయం పట్టుకొని మరి వాళ్ళ ఏ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. గతం మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలలో ఒక డ్రామా ప్లే చేసిండ్రు. మరి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలలో ఇంకొక డ్రామా, కొత్త డ్రామా తీసుకొని ఆడుతూ ఉన్నారు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి దాదాపుగా 2 సంవత్సరాల పైచీలుకైంది. మొదటి నుంచి వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ అని, కాళేశ్వరం మీద అవినీతి అని, లేకపోతే ఈ కార్ రేస్లో అవినీతి అని, అదేవిధంగా విద్యుత్ కొనుగోలు మీద అవినీతి అని, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ, ఇట్లాంటి మాటలన్నీ చెప్పుకుంటూ కాలయాపన చేయడానికే వాళ్ళు వచ్చినట్టుగా కనిపిస్తూ ఉన్నది. మరి వాళ్ళ మున్సిపల్ ఎన్నికలను ఉద్దేశించి కూడా నిన్ననేమో మరి ఈ సింగరేణిలో టెండర్లో అవకతవకలు జరిగినాయని పేపర్లో రావడం, మరి దాన్ని harish rao గారు బయటపెట్టి దాని గురించి మాట్లాడడం, పొద్దున వారు మాట్లాడితే సాయంత్రం మరి నోటీసులు ఇవ్వటం, వారిని సిట్ వాళ్ళు పిలవడం, మరి అది అయిపోయింది. అయిపోయినాక దాదాపుగా గంటల తరబడి harish rao గారిని వాకప్ చేయడం, పంపించడం జరిగింది. మరి ఇవాళ మళ్ళీ KTR గారికి నోటీసులు ఇవ్వడం అంటే నిజంగా మరి ఇది టీవీ సీరియల్ లాగా రావడం పోవడం రావడం పోవడం ఫ్లాష్ ఫ్లాష్ ఇట్లనే చూపిస్తూ ఉన్నారు తప్పితే దీంట్లో ఎటువంటి మరి పసలేనటువంటి కేసుని సుప్రీంకోర్టు దీంట్లో ఏం లేదని క్లియర్గా చెప్పడం జరిగింది. అయినా కూడా ఇంత కక్షపూరితంగా ఏదో ఒకటి చేయాలి ఇవాళ harish rao గారిని, KTR గారిని, మరి ఆ తర్వాత కేసీఆర్ గారికి నోటి ఇంకేమో ఇస్తున్నామని లీకులు చేయటం, ఇట్లాంటి చౌకబారు రాజకీయం చేస్తే మరి ప్రజలు నిజంగా ఇది హర్షించరు. రేపు రాబోయే రోజులలో గుణపాఠం చెప్తారు. ఏమన్నంటే వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, గతంలో ఏదో జరిగింది ఏదో జరిగింది, ఇప్పుడు ఇంకేదో జరుగుతుందని. ఏమీ జరగదు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో మున్సిపల్ ఎన్నికలలో ఇప్పటికే అందరు, ఎందుకంటే మొన్న సర్పంచ్ ఎన్నికలు అవి గుర్తులేనటువంటి ఎన్నికలు, దాంట్లోనే BRS పార్టీ సగానికి పైచిలుకు మరి 12,000 పైచిలుకున్నటువంటి గ్రామ పంచాయతీలలో దాదాపు 5,000 పైచిలుకు BRS పార్టీ మరి గెలిచింది. రేపు ఇవి సింబల్ ఎలక్షన్స్ కాబట్టి వాళ్ళకు ఒక రకమైన భయం పట్టుకుంది. తప్పకుండా మీరు ఎన్ని ఇట్లాంటి చీప్ పాలిటిక్స్ చేసినా కూడా ప్రజలకు అర్థమైపోయింది. మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, 420 హామీలు ఎవ్వి చెయ్యరు అనేది అర్థమైపోయి గ్రామాలలోకి మరి వాళ్ళ ఎక్కడికి వచ్చినా కూడా తిరిగి తిప్పికొట్టే అటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఇది KTR గారికి, harish rao గారికి, BRS పార్టీకి ఉద్యమం చేసి తెలంగాణ తీసుకొచ్చి కొట్లాడినటువంటి మరి అలవాటు వాళ్ళకు ఉంది. కేసులేం పెద్ద ఇది కాదు. తప్పకుండా ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా వాళ్ళు ఎదుర్కోవడానికి మేమందరం మరి ప్రతిపక్ష పార్టీగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ఇప్పటికైనా ఇట్లాంటి చీప్ పాలిటిక్స్ చేయకుండా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేరిస్తే బాగుంటుందని సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా రేపు రాబోయే రోజులలో మున్సిపల్ ఎన్నికలలో BRS పార్టీ జెండాలు ఎగరబోతా ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాం.